ఈరోజు సాయంత్రం ఏడున్నరకి ఒక సమాచారం ఉంటుంది ఆ సమాచారం ప్రకారం దాదాపుగా యాభై సంవత్సరాల వయసున్న ఒక మహిళ హత్య గురైందని ఆ సమాచారం సారాంశం దాంతో మా ఇన్స్పెక్టర్ అండ్ టీం అందరూ వచ్చి చూడగా ఒక మహిళ యాభై సంవత్సరాల వయసున్న మహిళ ఆవిడ హత్య గురై ఉంది ఆవిడ ఒంటి మీద కత్తిపోట్లు ఉన్నాయి సీజర్ తోటి మేము క్షుణ్ణంగా పరిశీలిస్తే సీజర్ తోటి చాకులతోటి రెండు మూడు చాకులు కూడా వాడి గొంతు కూడా కట్ చేసి చంపినట్టుగా కనిపిస్తూ ఉంది ప్రైమరీ సస్పెక్ట్స్ వాళ్ళ ఇంట్లో పనిచేసే జార్ఖండ్కి చెందిన వ్యక్తి అతను చేసినట్టుగా మేము అనుకుంటున్నాము ట్వంటీ ఇయర్స్ ఉన్నాయి అతనికి సో అతన్ని ఇంట్లో నుంచి వెళ్ళడం తర్వాత టూ వీలర్ మీద బయటకు వెళ్ళడం ఇంకొక సర్వెంట్తో కలిసి అవన్నీ కూడా రికార్డ్ అయినాయి వీఆర్ సెర్చింగ్ ఫర్ దెమ్ ఎలా తెలిసిందంటే సాయంత్రం ఐదు గంటల నుంచి వాళ్ళ భర్త ఒక బాబు ఆవిడ ముగ్గురు ఉంటారు ఇంట్లో వాళ్ళు బిజినెస్కి షాప్కి వెళ్ళిపోయినారు పొద్దున్నే టెన్ ఓ క్లాక్కి మళ్ళీ సాయంత్రం ఫోన్ చేస్తే ఫైవ్ ఓ క్లాక్కి ఆవిడ లిఫ్ట్ చేయటం అని చెప్పేసి వాళ్ళు కొద్దిగా తొందరగా వచ్చి సెవెన్ ఓ క్లాక్ వచ్చి చూడగా తలుపు తాళం వేసింది తాళం తీయట్లేదు ఫోను కూడా లిఫ్ట్ చేయడం లేదు దాంతో వాళ్ళు ఆ పైనుంచి ప్లంబర్ సహాయంతో లోపలికి దిగి బాల్కనీ నుంచి వచ్చి చూస్తే అవి శవం రక్టర్ ముడుగులో కనిపించింది వెంటనే వాళ్ళు మాకు సమాచారం ఇచ్చారు వాళ్ళు పది రోజుల నుంచి పని చేస్తున్నాడు గతంలో అంటే ఇద్దరు కొత్తగానే జాయిన్ అయ్యారు ఒక్కతనే ఇంకొకతను పైన ఇంట్లో ఉంటాడు వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అతను పాత అతనే మేము ఎక్కువగా అని చెప్తున్నారు డబ్బులు గురించి అడిగా మేము డబ్బులు ఎక్కువగా లేవు అని అంటున్నారు ఇంకా చూసుకోలేదని చెప్తున్నారు ఎంత మంది ఉన్నారు మినిమం ఒక వన్ లాక్ ఎప్పుడు ఇంట్లో ఉంటాయని కూడా చెప్తున్నారు ఎంత మంది ఉన్నారు ఇద్దరు ఇద్దరు ఉన్నారు అని ఎవరికి ఒక బాబు ఉన్నాడు ఆ బాబు వాళ్ళతోనే ఉంటాడు ట్వంటీ ఇయర్స్ అన్మ్యారీడ్ బాబు ఉంటాడు వీళ్ళతోనే ఉంటాడు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवाल अनकुने वाले की विश्वसनीय में न पेरु मन सौर्या कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्या कंसल्टेंसी कांटेक्ट एट नाइन